మ్యాక్సిమం ఒక గంట 2 గంటలు ధర్నా చేస్తేనే ఒక 5-6 కిలోమీటర్లు రోడ్డు మొత్తం జామ్ అయిపోయింది. అంటే ఎంత కడుపు గాలుంటే వాళ్ళు ఈ విధంగా రోడ్ల పైకి వచ్చి చూడ ఒకసారి ఆలోచించండి. గవర్నమెంట్ వాళ్ళకి ఎంత అన్యాయం చేస్తుంది అనేది వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇలా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల కంటే ఎక్కువ తక్కువ ఉన్నోళ్ళే, అందులో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళే ఎక్కువ బాధితులు ఉన్నారు. ఇక్కడ కొన్ని ఏరియాలల్లో డోర్లో కూడా స్టిక్కర్స్ వేస్తున్నారంట. స్టిక్కర్ వేసి మీ కంపల్సరీ మీ భూమి ఇవ్వాల్సిందే అని కూడా బెదిరిస్తున్నారంట అధికారులు. గవర్నమెంట్ రిలీజ్ చేసిన అలైన్మెంట్ ఏంటంటే ఒకసారి చూడండి. ఇది ఇక్కడ ఇది అవుటర్ రింగ్ రోడ్. ఈ అవుటర్ రింగ్ రోడ్కి వెళ్ళి మనకి 40 కిలోమీటర్స్, మినిమం 40 కిలోమీటర్స్ లెంత్లో RRR road రావాలని డిసైడ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఇది ఈ RRR రోడ్డుకు సంబంధించిన అధికారులు 40 కిలోమీటర్స్ లెంత్లో డిసైడ్ చేశారు ఫస్ట్. అయితే ఇక్కడ చూస్తే ఒక్కొక్కటి ఇవ్వండి, ఇక్కడ భువనగిరి సైడ్, ఇటు చౌటుప్పలు, సంస్థనారాయణపురం, శివన్నగూడెం, ఈ మర్రిగూడెం, ఇక్కడికి వస్తే ఇట్లా లెంత్ పెరిగిపోయింది. ఈ పెరిగిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న భూస్వాములు, రావులు, రెడ్లు, దొరలకు సంబంధించిన భూములు ఇక్కడ ఉన్నాయి కాబట్టిగా దీన్ని ఇంకొంచెం పెంచురు. అంటే వాళ్ళకి అనుకూలంగా ఎక్కడ వాళ్ళ భూములు పోకుండా మీ పేద రైతుల భూములు పోయేటట్టే ప్లాన్ చేసుకొని ఈ విధంగా తీసుకొచ్చారు. అంటే చూడండి, ఒక్కొక్క పెద్దగా ఇక్కడ చౌటుప్పల్లి ఈ నుంచి ఇక్కడికి 25 కిలోమీటర్స్ ఉంటుందంట మినిమం. నిన్న బాధితులు చెప్పారు, ఆ వీడియోలో కూడా చూద్దాం. 25 కిలోమీటర్స్ ఉంటుందంట. అంటే ఈ రావాల్సింది ఇటు రావాలి, 40 కిలోమీటర్స్ రావాలి. ఇక్కడికి వస్తే ఇక్కడ 50 కిలోమీటర్స్ అవుతుంది మినిమం. ఈ మరుగుడ ఈ మండలానికి వస్తే ఎక్కువ పెంచిరు. అంటే ఈ ముందర ఉన్నాయి దొరల భూములు ఉన్నాయి. అంటే ఈ అలాట్మెంట్ అనే కాడ, అది సెట్ చేసే కాడ దొరలు, రావులు, పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ పాలకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన ఈ పాలకులు ఉండరు అక్కడ. ఇలాంటిది సెట్ చేసేటప్పుడు, ఇలాంటిది డిసైడ్ చేసేటప్పుడు ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రావులు, దొరలు, పెద్ద పెద్ద భూస్వాములు, బిజినెస్ మ్యాన్లు వాళ్ళకి సంబంధించిన కూర్చొని ఇలాంటి అలాట్మెంట్ రోడ్లు కానీ ఇంకా ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళ డిసిషన్ తోటి వాళ్ళు చేసుకుంటారు, కూర్చొని మ్యాప్ చేసుకొని. అంటే ఇక్కడ ఎవరు నష్టపోతారో నష్టం వాళ్ళకి జరగకుండా అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకే అన్ని వసతులు కల్పించుకునే విధంగా వాళ్ళు అధికారం రావడానికి కారణం ఇవే. వాళ్ళు అధికారం గురించి ఎందుకు బలంగా వస్తారంటే ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి జాతికి, వాళ్ళకి కులాలకి, వాళ్ళకి బంధువులకి నష్టం జరగకుండా ఉంటుంది. అంటే ఏడ వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఆ విధంగా తిప్పుకొచ్చిన రోడ్ ఇది. కష్టం చేసుకొని బతికేటోళ్ళు, ఆ భూమి మీద బతికేటోళ్ళు ఈ రైతుల భూములను పొట్టగొట్టి